గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అటు అభ్యర్థులతో పాటు ఇటు పబ్లిక్ను ఎక్కువగా ఆకట్టుకునేవి గుర్తులే. ఎంపీటీసీ మొదలు ఎంపీ ఎన్నికల దాకా అన్ని పార్టీ గుర్తులపైనే జరుగుతాయి. ఆయా ఎలక్షన్లో ఇండిపెండెంట్లకు ఇతర గుర్తులు కేటాయించిన వాటిపై పెద్దగా ఆసక్తి ఉండదు. కానీ పార్టీలకు అతీతంగా జరిగే పంచాయతీ ఎన్నికల్లో అందరి దృష్టి సింబల్స్ పైనే ఉంటుంది. ఆయా గుర్తులను ఎన్నికల సంఘం ఎంపిక చేస్తుంది. జనం వాడుకలో ఉన్నవి, అందరికీ తెలిసినవి, దృష్టిలోపం ఉన్న వృద్ధులు ఇతరులు సైతం గుర్తుపట్టేలా ఉన్న వాటిని ఆచితూచి ఎంపిక చేస్తుంది. సర్పంచ్ అభ్యర్థులకు గుర్తులు ఇవే, వినండి. రింగు ఒకటి, కత్తెర, bat, football, ladies purse, T V remote, toothpaste, spanner, చెత్త డబ్బా, బ్లాక్ బోర్డు, బెండకాయ, కొబ్బరి తోట, వజ్రం, బకెట్, డోర్ హ్యాండిల్, టీ జల్లెడ, చేతికర్ర, మంచం, పలక, table, battery light, brush, batsmen, పడవ, బిస్కెట్, ఫ్లూట్, చైన్, చెప్పులు, బెలూన్, స్టాంప్స్. ఓన్లీ సర్పంచ్ గుర్తులు మాత్రం ఇవి. దగ్గర దగ్గర ముప్పై గుర్తులు పెట్టారు. వార్డు మెంబర్ల పరంగా చూసుకుంటే మొత్తం ఇరవై గుర్తులు. గౌను, గ్యాస్ పొయ్యి, స్టూల్, గ్యాస్ సిలిండర్, బీరువా, ఈల, కుండ, డిష్, యాంటీనా, గరెట, ముకుడు, అదేవిధంగా ఐస్ క్రీమ్, గాజు గ్లాస్, పోస్ట్ డబ్బా, envelope cover, hockey stick, ball, necktie, cutting plier, విద్యుత్ స్తంభం, కేటిల్. ఇగో ఇవి వార్డు మెంబర్లకు కేటాయించడం జరిగింది.